బాలాజీ అన్నపూర్ణ సేవా సమితి స్థాపించి నేటికి దిగ్విజయంగా ఆరు వందల రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా సహకరించిన బాలాజీ అన్నపూర్ణ కుటుంబ సభ్యులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ వీరారెడ్డి గారు పాల్గొన్నారు. మరియు president Rachamalla Prasad, vice president Cheekatamalla Ashok, vice president Rachamalla Srinivas, joint secretary Gajjala Tirupati Reddy, general secretary Pallerla Srinivas, treasury Tondapuri Venugopal, executive member Veturi Anjaneyulu మరియు కొత్తపల్లి రతన్ ప్రసాద్, తొండపూరి శ్రీనివాస్, వేటూరి హరీష్, కొలిపాక తిరుపతి, పల్తెపు శ్రీనివాస్ పాల్గొన్నారు.
అటెండెంట్స్కి సప్లై చేస్తున్నారు. ఇది ఆరు వందల రోజు అంటే ఆరు వందల రోజులు అంటే నిర్విరామంగా సాగిస్తున్నారంటే ఎంత టైం కానీ ఎంత వాళ్ళ వాల్యుబుల్ టైము, వాళ్ళు చేసే సర్వీస్ని మనం గుర్తుంచుకోవాలి. మేము ఈ ప్రోగ్రాం ఇంత సక్సెస్ఫుల్గా చేస్తున్నందుకు అందులో ప్రతి ఒక్కరిని నేను అభినందిస్తూ ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళందరికీ నేను ధన్యవాదాలు చెప్తున్నాను.
జై శ్రీరామ్. బాలాజీ అన్నపూర్ణ సేవా సమితి స్థాపించి ఈ రోజుకు ఆరు వందల రోజులు పూర్తి చేసుకున్న సందర్భంలో మేము చాలా గర్వపడుతూ చాలా ఆనందంగా తృప్తిగా మా అన్నపూర్ణ సేవా సమితి సభ్యులు మూడు వందల అరవై ఐదు మంది సహకారంతో ఎప్పటికీ ఈ విధంగానే ఆరు వందలు కాకుండా ఆరు వేల రోజులకు మేము ప్రయ పయనించాలని ఆశతో తృప్తిగా ఆనందంగా ఈరోజు ఎటువంటి కార్యక్రమాలు చేపడుతున్నాయంటే ఆరు వందల రోజు సందర్భంగా బస్టాండ్ ఎదురుగా ఒక రెండు వందల మందికి స్పెషల్గా లంచ్ పెట్టడం జరిగింది. గవర్నమెంట్ ఆదర్శ్ నగర్ గవర్నమెంట్ స్కూల్లోని ఒక బీరువా, ఒక వంద మన ప్లేట్ స్టీల్ ప్లేట్లు కూడా ఇవ్వడం జరిగింది. మానకొండూరు గవర్నమెంట్ హై స్కూల్లో కూడా ఒక నాలుగు ఫ్యాన్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమాలు మేము చాలా చాలా చేయడం జరుగుతుంది. దీనికి ముఖ్యంగా మా బాలాజీ అన్నపూర్ణ సేవా సమితి డైలీ ప్రొద్దున సాయంత్రం, పొద్దున ఒక గంట, సాయంత్రం ఒక గంట వచ్చి నిర్వీర్యంగా సేవ చేయడం జరుగుతుంది. వారికి ప్రత్యేకంగా మరి మరి నేను స్పెషల్ thanks చెప్తున్నాను. అదే కాకుండా మాకు గంప సతీష్ అంటేనే రోజు సాయంత్రం ఆయన రైస్ వండుకొచ్చి పెడతాడు, చాలా బాగా మంచి క్వాలిటీతో ఇస్తాడు. అదేవిధంగా ప్రొద్దున అనిల్ అంటేనే బ్రేక్ఫాస్ట్ సప్లై చేయడం జరుగుతుంది. గత ఆరు వందల రోజులుగా ఎటువంటి వర్షం వచ్చినా, ఎండగొట్టినా ఎటువంటి ఆటంకం లేకుండా ఇప్పటి వరకు ఒక్క రోజు కూడా స్కిప్ చేయకుండా పెట్టడం జరిగింది. దీనికి మాకందరికీ సహకరించిన వారందరికీ పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. సుమారుగా ఈ రోజుకు ఆరు వందల రోజులకు ఆరు వందల మంది అంటే మూడు లక్షల అరవై వేల మందికి మేము భోజనాలు పెట్టినామని గర్వంగా చెప్పడం జరుగుతుంది. హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఇటువంటి కార్యక్రమాన్ని గుర్తించి గవర్నమెంట్ కూడా మాకు జనవరి ఛబ్బీస్ జనవరి కూడా ప్రశంస పత్రం అందించడం జరిగింది. మొన్న పంద్రా ఆగస్టు కూడా అందించడం జరిగింది. మా బాలాజీ అన్నపూర్ణ సేవ సమితి తరఫున స్పెషల్గా గవర్నమెంట్ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.